యేసు ఒక ధనవంతుడి కథను చెబుతున్నాడు. అతనికి ముగ్గురు దాసులు ఉన్నారు. ధనవంతుడు ప్రతి దాసునికి తన సామర్థ్యాన్ని ఆధారం చేసుకుని డబ్బు అనే నిధిని the talents అని అభివర్ణిస్తాడు. అందులో మెరుగైన నిధులు ఉండవచ్చు. మొదటి దాసునికి ఐదు తలేంట్స్లు, రెండవ దాసునికి రెండు తలేంట్స్లు మరియు మూడవ దాసునికి ఒకటి టాలెంట్ ఇవ్వబడింది. యజమాని వాళ్లకు తన నిధులను పర్యవేక్షించాలని చెప్పాడు. మొదటి రెండు దాసులు తమ టాలెంట్స్లను ఉపయోగించి వాణిజ్యం చేసి లాభం పొందారు. వారు తమ యజమానికి ద్విగుణింపడి వచ్చినట్లు తలేంట్స్లు తెచ్చారు. కాని మూడవ దాసుడు భయంతో ఉంటూ తనకు నిలువుగా ఇచ్చిన ఒక తలేంట్ని దాచేపనే చిత్రించినాడు. అందులో మాత్రమే యజమానికి సమర్పించాడు. యజమాని అతనిని విమర్శిస్తూ, మీరు తలేంట్స్ని పెట్టుబడిగా పెట్టి వడ్డీ పొందాలి అని చెప్పారు. ఈ కథ ద్వారా యేసు మనకు ఇచ్చిన సామర్థ్యాలను సక్రమంగా ఉపయోగించడం గురించి మరియు వాటిని దాచడం, నిర్లక్ష్యం చేయడం ఎలా హానికరమో స్పష్టం చేస్తున్నారు.